తూర్పు నుండి పడమటి వరకు, ఉత్తరం నుండి దక్షిణం వరకు ప్రపంచ దేశాలన్నిటినీ జయించి ఒకానొక సందర్భంలో సముద్రం వైపు చూసి బిగ్గరగా ఏడ్చాడట. సముద్రం వైపు చూసి ఎందుకు బిగ్గరగా ఏడుస్తున్నావు ఓ సముద్రమా? నీవే కనుక సముద్రం కాకుండా ఈ ప్రాంతం కూడా మనుషుల చేత నింపబడి ఉంటే ఈ ప్రాంతాన్ని కూడా నేను గెలిచేవాడినే కదా. నేను గెలవటానికి భూభాగమే లేదని చిన్న వయసులో ప్రపంచాన్ని గడగడలాడించిన ఓ గొప్ప రాజు అలెగ్జాండర్. రాజు రచన చూడండి, సైంటిస్ట్ని చూపిస్తున్నాడు. నేను అమాయకుడిని అయితే నన్ను నిలువును ముంచేటట్టున్నావురా నాయన. హల్లెలూయా, హల్లెలూయా. పెద్దగా చెప్దాం, హల్లెలూయా. ఆయన చనిపోయాడు. చనిపోయే ఆఖరి క్షణాల్లో ఆయనను బ్రతికించడానికి ప్రపంచంలో ఉన్న వైద్యులందరూ వచ్చారు. జయలలితని బ్రతికించడానికి ప్రయత్నం చేసినట్లుగా, ఇందిరాగాంధీ గారిని బ్రతికించడానికి ప్రయత్నం చేసినట్లుగా ప్రపంచంలో ఉన్న వైద్యులందరూ వచ్చారు. ఎవరు బ్రతికించలేకపోతున్నారు. ఇక తను చనిపోబోతున్నాడన్న సంగతి తనకు తెలిసింది. తెలిసిన తర్వాత ఏమన్నాడు తెలుసా? అయ్యా, ఇంకొక గంటలోనో 2 గంటలోనో నేను చనిపోబోతున్నా. నాకు చివరిగా 3 కోరికలు ఉన్నాయి. నా కోరికలు తప్పకుండా తీర్చండి. సైనికులు అందరితో మాట్లాడుతున్నాడు. ఏం కోరికలు ఉన్నాయిరా? ఇంకొక రాజ్యాన్ని జయించమంటాడా? జయించడానికి ఏమీ లేదు కదా, ఏంటి ఈయన కోరికలని మొత్తం సైనికులు, వైద్య బృందం అంతా తీక్షణంగా చూస్తున్నారు. నంబర్ 1, నా సమాధి పెట్టెను వైద్యులు మాత్రమే మోయాలి, డాక్టర్లు మాత్రమే మోయాలి. నా మొదటి కోరిక ఇది. ఇదేంటి, చచ్చిపోయిన శవాన్ని డాక్టర్లు మోయాలంటాడేంటి? ఓకే సార్, రాజు కదా, ఏమనకుండా. రెండో కోరిక ఏంటి సార్? నన్ను సమాధి పెట్టెలో పెట్టిన తర్వాత సమాధి పెట్టెలో నుంచి నా 2 చేతులు బయట పెట్టండి. అయ్యో, చచ్చిన శవం సమాధి పెట్టెలో నుంచి చేతులు బయట పెట్టటమా? ఇదేం వింత కోరిక సార్? సరే సార్ అన్నారు. మూడవది ఏంటయ్యా? మూడవది, నన్ను సమాధి కార్యక్రమానికి తీసుకొని వెళ్ళే వరకు వెండి బంగారపు కాయిన్స్ అన్నీ సమాధికి తీసుకుని వెళ్ళేటప్పుడు మొత్తం వెదజల్లుతూ ఉండండి, డబ్బంతా వెదజల్లండి. అర్థం కాక, అయ్యా డాక్టర్లే నీ సమాధి పెట్టి మోయాలని ఎందుకన్నావు? ఏడుస్తూ అన్నాడు, మరణదినం వస్తే ప్రపంచంలో ఉన్న వైద్యులందరూ బ్రతికించాలని ప్రయత్నం చేసిన మరణము నుండి తప్పించుట మనుషుని వలన కాదు. ఇది ప్రపంచ మానవాళికి అర్థం కావాలి. మరణదినం వచ్చిందంటే, చనిపోయే రోజు వచ్చిందంటే ప్రపంచంలో ఉన్న